నమస్తే మిత్రులారా, నేటి విద్య ఉద్యోగ సమాచారం స్వాగతం సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే. అనేక న్యూస్ పేపర్లు చదివి ఇవన్నీ కూడా మీకు అందజేస్తున్నాను కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేక పీడిఎఫ్ ఫ్రీ క్లాసెస్ కోసం మన యొక్క ఛానల్ని మీరు లైక్ చేసేయండి, అదే రకంగా యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. అయితే ఇక్కడ మొదటి అప్డేట్లోకి వెళ్ళిపోయినట్లయితే మెయిన్గా ప్రీ ప్రైమరీ విద్యలో యూకేజీ మాత్రమే 210 ప్రాథమిక పాఠశాలల్లో ప్రారంభము, త్వరలో 700 నుంచి 800 బడుల్లో కూడా ప్రారంభం చేస్తామని చెప్పడం అనేటువంటి జరుగుతుంది. అయితే దీనికి సంబంధించినటువంటి టీచర్లు విద్యా వాలంటీర్లను కనీస అర్హతను ఇంటర్మీడియట్గా నిర్ణయిస్తామని, ఎంపిక తర్వాత వారికి ప్రత్యేక శిక్షణ ఇస్తామని చెప్తూ ఉన్నారు. కాబట్టి మెయిన్గా అయితే దాదాపు ముఖ్యమంత్రి గారు ఇంతకుముందు 1000 బడుల్లో ప్రారంభించాలని ఆదేశించిన ఇది దాదాపు మనకైతే 210 ప్రాథమిక పాఠశాలల్లో మాత్రమే ప్రారంభం కావడం అనేటువంటి జరిగింది. మళ్ళీ దీంతో పాటుగా 200 అంటే 700 నుంచి 800 బడుల్లో దీనికి మళ్ళీ ప్రారంభించేందుకు కసరత్తు ప్రారంభించారు. ఇది మెయిన్గా మనకు ప్రీ ప్రైమరీ విద్యలో యూకేజీ మాత్రమే ప్రారంభించడం అనేటువంటిది జరిగింది. అయితే కేజీబీవీల్లో మనకు ఈ సంవత్సరము కొద్దిగా లెక్చరర్స్ అంటే ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో 283 కేజీబీవీల్లో ఇంటర్ విద్య వరకు అందిస్తుండగా ఈసారి నుంచి మరో 120 కేజీబీవీల్లో కూడా ఇంటర్ అందుబాటులోకి రానుంది. దీనివల్ల 7,680 సీట్లు కొత్తగా రానున్నాయి. కాబట్టి దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతున్నది, 283 ఉన్నాయి, దాంతోపాటు 120 అనేటువంటి అదనంగా వచ్చినాయి. ఈ 120 కేజీబీవీల్లో తప్పకుండా గెస్ట్గా మనకు తీసుకోవడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి కేజీబీవీల్లో ఇప్పుడు కేజీబీవీల్లో మీరు తప్పకుండా అంటే జాబ్ చేయాలి అని అంటే ఇది ఒప్పంద ప్రతిపాదకనే ఉంటుందండి, రెగ్యులర్ కావు ఇవన్నీ కూడా. అయితే దీనికోసం మనకు పేపర్ నోటిఫికేషన్ అనేటువంటిది ఇస్తారు, అంటే పేపర్లో ప్రకటన అనేటువంటిది ఇస్తారు, అక్కడ డెమో అనేటువంటిది తీసుకోవాలి. దాని తర్వాత మనకు రిక్రూట్మెంట్ అనేటువంటిది చేసుకోవడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి కేజీబీవీలో తప్పకుండా ఈసారి 120 ఇంటర్ విద్యకు సంబంధించింది అంటే దాంట్లో దాదాపుగా మనకైతే సిఆర్టీలుగా తీసుకోవడం అనేటువంటి జరుగుతుంది. కేజీబీవీల్లో ఈ సంవత్సరం అయితే తప్పకుండా ఈ 120 కేజీబీవీల్లో మాత్రం తప్పకుండా అంటే మీ దగ్గరలో ఉన్నటువంటి కేజీబీవీల్లో మీరు అడగండి, తప్పకుండా అవన్నీ కూడా 100% మీకు అందుబాటులోకి ఉంటాయి. అదే రకంగా రీల్స్ చేద్దాం, రిపీటెడ్గా చెప్దాం. ఉత్తమ బోధన విధి విధానాల విస్తృత ప్రచారము, సామాజిక మాధ్యమాల బాటలో ప్రభుత్వ పాఠశాలలు ఉత్సాహంగా రూపొందిస్తున్న ఉపాధ్యాయులు ఎన్సీఈఆర్టీ యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తున్నారు. సో మనం కూడా చాలా చేశామండి, మీ అందరికీ తెలుసు. సో ఏది ఏమైనా తప్పకుండా మనం కూడా పంపాల్సినటువంటి అవసరం అయితే ఉంది. సో ఏది ఏమైనా తప్పకుండా ఇవన్నీ చేయాలంటే 100% డిఎస్సి ద్వారా కొత్త ఉపాధ్యాయులు ఉండాలి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము ప్రాథమిక, పూర్వ ప్రాథమిక అనేటువంటిది ఏదైతే చెప్తూ ఉన్నామో అక్కడ టీచర్స్ కరెక్ట్ ఉంటే 100% ఇవన్నీ కూడా సక్సెస్ అవుతాయండి. కాబట్టి ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉంటేనే బాగుంటుంది. నేడు దోస్త్ 2025 రెండో విడత సీట్ల కేటాయింపు అనేటువంటి జరుగుతుంది. సో ఏది ఏమైనా తప్పకుండా అయితే జాబ్ క్యాలెండర్ ఇంకెప్పుడు, ఈ జాబ్ క్యాలెండర్ ఇంకెప్పుడు అనేటువంటి ప్రశ్నకు సమాధానం లేకుండా పోయింది ప్రభుత్వం దగ్గర. వాస్తవానికి వాళ్ళు చెప్పినటువంటి విషయాలు చాలా వేరండి. సంవత్సరం తిరిగే లోపల 2 లక్షల ఉద్యోగాలు, ప్రతి ఏటా జాబ్ క్యాలెండరు, ఇది నా గ్యారంటీ అని స్వయాన రాహుల్ గాంధీ నిరుద్యోగుల అడ్డా అశోక్ నగర్ వచ్చి స్పష్టంగా హామీ ఇచ్చారు. కానీ ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర అవుతున్న కేవలం 6,000 ఉద్యోగాలు ఇచ్చింది, కానీ 60,000 ఉద్యోగాలు ఇచ్చామని గొప్పలు చెప్పుకుంటుంది అనేటువంటిది ఈరోజు ఇక్కడ రావడం అనేది జరిగింది. సరికాదు, జాబ్ క్యాలెండర్ వెంటనే ప్రకటించాలి. అలాగే నిరుద్యోగ భృతి 4,000 ఇవ్వాలి. ప్రతి నియోజకవర్గంలో అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్ ఏర్పాటు చేయాలి. నిరుద్యోగమే లేని తెలంగాణ కోసం ప్రభుత్వం స్పష్టమైన కార్యాచరణ ప్రకటించాలి. ప్రతి మండలంలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ఏర్పాటు చేయాలనేటువంటిది. అదే రకంగా ఇప్పటి వరకు మనకు దాదాపు 15,000 వరకు డిఎస్సిలో ఖాళీలు ఉన్నాయనేటువంటిది, ఇవన్నీ విషయాలు కూడా ఇక్కడ రావడం అనేటువంటి జరిగింది. సో ఏది ఏమైనా తప్పకుండా జాబ్ క్యాలెండర్ అనేటువంటిది విడుదల చేయాలి. అసలు జాబ్ క్యాలెండరు ఎప్పుడు వస్తుంది అనేటువంటిది ఇప్పుడు విద్యాశాఖ అనేటువంటిది సీఎం గారి దగ్గర ఉంది కాబట్టి తప్పకుండా ఒక ప్రకటన అనేటువంటిది చేయాలి. జాబ్ క్యాలెండర్ ఎప్పుడు వస్తుంది, జాబ్ క్యాలెండర్లో ఏ ఉద్యోగాలు ఇవ్వడానికి అవకాశం ఉంది అనేటువంటిది ఒక స్పష్టమైన వైఖరి అనేటువంటిది ప్రభుత్వం చెప్తే చాలా బాగుంటుంది. జాబ్ క్యాలెండర్ పైన ఆధారపడి చాలామంది జీవితాలు అనేటువంటిది అతలాకుతలమైనవి. ఎందుకంటే ఇప్పుడు స్కూల్స్ స్టార్ట్ అయినాయి, సరే జాబ్ క్యాలెండర్ వచ్చిన తర్వాత డిఎస్సి ఎప్పుడు ఉంటుంది అనేటువంటిది విషయం, అదేవిధంగా దాంతోపాటుగా అనేక గ్రూప్ 3 కావచ్చు, గ్రూప్ 4కి సంబంధించినటువంటి జాబులు కావచ్చు, గురుకుల జాబులు కావచ్చు, గెస్టెడ్ ఆఫీసర్కి సంబంధించినటువంటి జాబ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఉంటాయి కదా. వాటికి ప్రిపేర్ అయ్యే వాళ్ళ నోటిఫికేషన్ని బట్టి వాళ్ళు హైదరాబాద్ వెళ్ళాలన్నా లేకుంటే ఇప్పుడు ఏదైనా ప్రైవేట్ జాబ్ చేసుకోవాలన్నా ఇవన్నీ కూడా ఆలోచన ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ పిల్లలు కూడా ఇప్పుడు స్కూల్కి వెళ్ళేటువంటి సమయం కాబట్టి ఈ సమయంలోనే వచ్చి ఉంటే చాలా బాగుండేది అనేటువంటిది అందరి యొక్క అభిప్రాయము. కాబట్టి ఏది ఏమైనా తప్పకుండా జాబ్ క్యాలెండర్ అనేటువంటిది విడుదల చేయాలి. ఎస్ఆర్నో కామెంట్ చేయండి మిత్రులారా. తప్పకుండా జాబ్ క్యాలెండర్ను వెంటనే తప్పకుండా తూచా తప్పకుండా ప్రభుత్వం దీనికి అమలు చేయాల్సిందే. ఇది నిరుద్యోగ అభ్యర్థుల యొక్క ఇంతకుముందు రిక్వెస్ట్ లాగా ఉండే ఇది డిమాండ్గా మారుతూ ఉన్నది. సో ఏది ఏమైనా మరి జూన్లో అతిపెద్ద ధర్నాకు ప్లాన్ చేస్తూ ఉన్నారు నిరుద్యోగ అభ్యర్థులు కాబట్టి ప్రభుత్వము దీనికి స్పందించి వెంటనే జాబ్ క్యాలెండర్ని విడుదల చేయాలి. DSC, forest beat officer, police ఉద్యోగాలు ఇవన్నీ కూడా, గురుకుల మోడల్ స్కూల్ ఇవన్నీ కూడా విడుదల చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం మీరందరూ కూడా మన ఛానల్ లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.